Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. రేవతిని స్వరాజ్ని ఇద్దరినీ కూడా ఊరు నుంచి పంపించే ప్రయత్నం చేయబోయిన రుద్రాణి చెంప పగలగొట్టి తన కూతుర్ని దగ్గర తీసుకున్న అపర్ణ. ఏం జరగబోతుంది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసాను ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే ఇక బాబు ఇంటికి రాగానే ఇందిరాదేవి, సీతారామయ్య ఇక కుటుంబ సభ్యులందరూ కూడా ఇక బాబును చూసి చాలా సంతోషపడతారు. ఇక అపర్ణ అయితే గుడిలో ఇక తప్పిపోయాడని, వాడు నాకు ముందు నుంచే తెలుసని అందరికీ కూడా బాబుని పరిచయం చేస్తుంది. ఇక రాజ్, కావ్య ఇద్దరు కూడా చాలా హ్యాపీగా మొహాలు మొహాలు చూసుకుంటూ ఉంటారు. ఇక వాడు చేసే అల్లరి ఇంత అంతా ఉండదు. ఇక ఈ బాబుని కొన్ని రోజులు మన ఇంట్లోనే ఉంచుకుంటున్నాము. వాళ్ళ ఇల్లు గురించి, వాడి డీటెయిల్స్ గురించి తెలుసుకొని ఆ తర్వాత వాడిని పంపించేయాలి అని చెప్పి అంటుంది అపర్ణ. ఇక వెంటనే కూడా అక్కడి నుంచి ఫాస్ట్గా కిందకి దిగి వచ్చేసి, ఏంటి వదినా ఏం మాట్లాడుతున్నావు, వీడిని చూస్తుంటే నీకు ఇంట్లో ఉంచుకోవాలనిపిస్తుందా ఏంటి? ఇప్పుడే కంప్లైంట్ పెట్టి వాడి ఇంటి అడ్రస్ తెలుసుకొని వాడి ఇంటికి పంపించేయాలి కానీ అనగానే, నీకెందుకు అంత ఆరాటంగా ఉంది రుద్రాణి, వాడు ఇక్కడే ఉంటాడు, వాడికి ఇల్లు నచ్చిందంట అని చెప్పి ఇక మా పళ్ళెంలో ఎప్పుడో అన్నం తిన్నట్టున్నావు అని చెప్పి చక్కగా గోరుముద్దలు కలిపి అన్నం పెడుతుంది స్వరాజ్కి, ఆ చిన్న బాబుకి అపర్ణ. ఇదంతా కూడా ఇక కావ్యరాజ్ అయితే ఇక వీడియో కాల్లో తన తల్లి అయిన రేవతికి చూపిస్తూ ఉంటారు. రేవతి అపర్ణ తన బాబుకి ముద్దు చేస్తూ గోరు ముద్దలు పెడుతూ ఉన్న వీడియోని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. నా కన్న తల్లి నాకు చిన్నప్పుడు గోరు ముద్దలు తినిపించేది, ఇప్పుడు తన మనవడికి తినిపిస్తుంది, ఇది కళ నిజమా అని చెప్పి ఎమోషనల్ అయిపోతుంది. ఇక జగదీష్ అయితే, రేవతి ఎన్ని రోజుల తర్వాత నువ్వు మళ్ళీ ఇంత ఆనందంగా కనిపిస్తున్నావు అని ఇక జగదీష్ కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతాడు. ఇక ఇదిలా ఉంటే మరొక పక్క రుద్రాణి అయితే వాణ్ణి చూస్తూ వాణ్ణి చూస్తుంటేనే చాలా చిరాకేస్తుంది. వాడు వాడి మాటలు, వాడు ఎంతున్నాడు వేలడంత లేడు, కానీ వాడు మొత్తం ఈ ఆస్తికి వారసుడిలాగా నటిస్తున్నాడు అని చెప్పి ఇక చేదరించుకొని వెళ్ళిపోతుంది. ఇక వెంటనే రాహుల్ వచ్చి, మమ్మీ మమ్మీ ఏంటి మమ్మీ ఏంటి ఎందుకంత కోపంగా మాట్లాడుతున్నా అనగానే, మరి కోపం కాకపోతే ఇంకేంట్రా, అసలు వీడి గురించి నీకు నిజం తెలుసా అనగానే, ఏంటి మమ్మీ నిజం తెలుసా అంటున్నావు, నీకేం తెలుసు అనగానే, చిన్నప్పుడు రాహుల్ సారీ రాజ్ని ఈ చేతులతో ఎత్తి పెంచాను కాబట్టి నాకు తెలుసు. వాడి చిన్నతనం అంతా కూడా నేను ఉన్నాను కాబట్టి నాకు తెలుసు. వీడికి ఎక్కడో కొస్త రాజ్ పోలికలు కనిపిస్తున్నాయి, అలాగే ఆ రేవతి పోలిక కూడా కనిపిస్తుంది. వీళ్ళిద్దరినీ మిక్సీలో వేసి తిప్పితే వచ్చే ఇక పిల్లోళ్ళలాగా కనిపిస్తున్నాడు అనగానే, అంటే ఏమంటావు మమ్మీ అనగానే, నాకు డౌట్గా ఉందిరా, ఇది మాత్రం నిజమైతే మాత్రం ఈ విషయంలో ఊరికినే వదలను, చాలా పెద్ద రద్దాంతం చేసి వదిలేస్తాను అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే ఇక ఇందిరాదేవి అయితే నడుచుకుంటూ ఇక పక్కకు వెళ్తూ ఉంటే ఒక్కసారిగా బాబు పరిగెత్తుకుంటూ ఇందిరాదేవిని ఇక తగలడం జరుగుతుంది. తగిలే తగలడంతో ఒక్కసారిగా నానమ్మ జేజమ్మ అని చెప్పి అంటాడు. ఒక్కసారిగా ఇంట్లో అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక ఇందిరాదేవి అయితే వామ్మో వీడు నన్ను గుర్తుపట్టేశాడు, అందరి ముందు వీళ్ళ ఇంటికి వచ్చి వీళ్ళమ్మతో మాట్లాడిన విషయం నేను వీడికి అమ్మమ్మకే ఇక అత్తగారు నన్న సంగతి ఇదంతా కూడా బయట పెట్టేస్తాడా ఏంటి అని చెప్పి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఏంటి నీకు మా నానమ్మ మా అత్తయ్య గారు ముందే తెలుసా అని చెప్పి అంటుంది అపర్ణ. ఓ తెలుసు ఫ్రెండు, ఎందుకు తెలీదు అని చెప్పి అనగానే ఎలా తెలుసు అని చెప్పి అందరూ కూడా షాక్ అవుతారు. రుద్రాణి అయితే చెప్పాను కదరా వీడికి ఏదో లింక్ అయితే ఉంది కుటుంబానికి అని చెప్పి ఆత్రంగా వచ్చి చూస్తూ ఉంటే ఎందుకు తెలియట్లేదు, ఈ ఇంట్లో ఈవిడని చూస్తుంటే ఈవిడే ఇంటి పెద్ద అనిపిస్తుంది, అందుకే తెలుసు అన్నాను. అయినా ఇలాంటి బామ్మలు బయట గుడుల దగ్గర అన్ని చోట్ల కనిపిస్తారు, అలాగే ఈవిడ కూడా తెలుసు అన్నాను అనగానే ఒరేయ్ బడవా నువ్వు చాలా తెలివైన వాడివిరా అని చెప్పి ఇక అంటూ ఉంటే ఇందిరాదేవి ఒరేయ్ కాపాడావు కదరా వెధవా అని చెప్పి మనసు ప్రశాంతంగా పెట్టుకుని గబగబా ఇక కావ్యని పట్టుకొని రాజుని కావ్యని పట్టుకొని పక్కకు లాక్కొస్తుంది. అయ్యో అమ్మమ్మ వదలండి అమ్మమ్మ అని చెప్పి అంటూ ఉంటే ఏంటి మీరు చేసింది, మీరిద్దరూ చేసింది ఏదన్నా బాగుందా? సరాసరి రేవతి కొడుకుని ఇంటికి తీసుకొని వస్తారా? మొన్న రేవతిని ఇక అపర్ణ ఎన్ని మాటలనింది, తనని క్షమించనని పంపించేసింది. తన మనసు ఎంత నొచ్చుకునుందో. అలాంటిది ఇప్పుడు సరాసరి వాడిని తీసుకొని వచ్చినాక వాడు గనక రేవతి కొడుకని తెలిస్తే అపర్ణ ఊరుకుంటుందా? అస్సలకి ఊరుకోదు. ఇక జన్మలో వాణ్ణి ఈ ఇంటి గుమ్మం దాటనివ్వదు అనగానే అయ్యో నానమ్మ మీరు అనవసరంగా ఎక్కువ ఆలోచించేస్తున్నారు, ఒక్కసారి చూడండి మా అమ్మ మా అమ్మ కళ్ళల్లో ఆనందం, స్వరాజ్ని ఎత్తుకొని ముద్దు చేస్తూ గోరు ముద్దులు పెడుతుంది. అంత ప్రేమని వెనక్కి తీసుకోవడం కష్టం. వాళ్ళమ్మంటే ఏదో తప్పు చేసిందని, ఏదో అబద్ధం చెప్పి పెళ్లి చేసుకుని వచ్చిందని కోపం ఉంది. కానీ ఆ చిన్నపిల్లవాడి మీద ఎందుకు కోపం వస్తుంది? ఎట్టి పరిస్థితుల్లోనూ కోపం రాదు. అలానే వాళ్ళిద్దరూ ఒక్కటయ్యి రేపొద్దున్న వాళ్ళమ్మని కూడా ఇంటికి తీసుకొస్తుంది. చూస్తూ ఉండండి నానమ్మ అని చెప్పి రాజు అంటాడు. ఏమోరా నాకెందుకో భయం వేస్తుంది అని చెప్పి మాట్లాడుతూ ఉంటే ఇక మొత్తానికైతే మొత్తం వెనక నుంచి మొత్తం వినేస్తుంది రుద్రాణి. చెప్పాను కదరా వీళ్ళందరూ కలిసి ఏదో గూడు పుటాన్ని నడిపిస్తున్నారని. వాడు ఇక రేవతి కొడుకంట. నాకు ఆ విషయం తెలియక మా వదిన వాడికి ఒకటే గారాబం చేస్తూ గోరు ముద్దలు పెడుతుంది. చెప్తా, ఇప్పుడే చెప్తాను ఈ విషయం అని చెప్పి ఇక వెంటనే అందరూ హాల్లో వాడి గురించి, ఏంటి వదిన నువ్వు ఎప్పుడూ లేనంత ఆనందంగా ఉన్నావు, వీడిని చూస్తుంటే నీ సొంత మనవళ్లాగా ఫీల్ అయిపోతున్నావు అనగానే, ఏమో ప్రకాశం, వీడిని చూస్తుంటే నాకు చిన్నప్పుడు రాజు గురించి ఆలోచన ఎలా ఉండేదో అలాగే ఉంటుంది, వాడి మాటలు చూసావా అని చెప్పి అనగానే ఇక అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ ఇక బయటకు పరిగెడతాడు బాబు అయితే. ఒరే ఒరే ఆగరా అని చెప్పి అంటూ ఉంటే ఇక వెంటనే రుద్రాణి వచ్చి, ఏంటి వదినా ఈ గుడిలో, ఈ దేవాలయం లాంటి గుడిలో నీకంటూ ఎదురే లేదు, అలాంటిది నీకు ఇక ఎప్పుడూ కూడా ఏదో ఒక తిప్పలు తెస్తూనే ఉంటారు ఈ కావ్య రాజువాలు, ఈ కావ్య రామ్వాలు అనగానే, ఏం మాట్లాడుతున్నావు, నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు, నా కోడల గురించి ఒక్క మాట తక్కువ మాట్లాడినా ఊరుకోను అనగానే, నాకు తెలుసు దినా, నువ్వు ఒక్కసారి నమ్మితే ఆ నమ్మకాన్ని ఎంతగా ప్రేమిస్తావోనని, అలాగే ఈ కావ్య అంటే నీకు అంత ఇష్టం, కానీ కావ్య ఏం చేస్తుందో తెలుసా అనగానే ఇక అప్పుడే కావ్య రాజ్ ఇద్దరు కూడా స్వరాజ్ దగ్గరకు వచ్చి, ఇదిగో నాన్న, ఇక ఒక కొంచెం సేపే ఇక్కడ ఉండేది, తర్వాత మీ ఇల్లు గుర్తొచ్చిందని ఇక పలానా పలానా అడ్రస్ అని చెప్పు, ఇక నిన్ను తీసుకొని వెళ్ళి మీ అమ్మ దగ్గర దింపేస్తాము సరేనా అనగానే, తెలుసా ఆంటీ, నిజం చెప్పాలంటే నాకు ఇల్లు బాగా నచ్చింది, అమ్మ వాళ్ళ ఇల్లని, ఇక అమ్మ గురించి నిజంగా ఇక్కడే పుట్టి పెరిగిందని ఈ అన్ని విషయాలు నాకు అర్థమయ్యాయి. ఎందుకంటే జేజమ్మ కూడా మా ఇంటికి వచ్చినప్పుడు ఏవేవో మాట్లాడింది, నాకు అర్థం కాలేదు. కానీ అమ్మ ఇక మా ఫ్రెండ్ వాళ్ళ కూతురని మాత్రం నాకు అర్థమైంది ఫ్రెండు అని చెప్పి అనగానే ఒక్కసారిగా వాడిని తీసుకొని, ఒరేయ్ నువ్వు చాలా తెలివైన వాడివిరా, ఖచ్చితంగా నువ్వు మీ అమ్మాయి మీ ఇంటికి వస్తారు అని చెప్పి కావ్య అంటూ ఉంటుంది. కరెక్ట్గా.
ఇక అపర్ణని తీసుకొచ్చి, చూసావు కదా ఇలా డ్రామా, ఇంతకీ ఏంటి స్వ స్వరాజు ఇక రేవతి కొడుకే కదా అని చెప్పి షాక్ ఇస్తుంది రుద్రాణి. ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఇక రాజ్ కావ్య చూస్తారు. ఇక వెంటనే అపర్ణ చేతిలో ఉన్న పళ్ళాన్ని పక్కన పెట్టి, ఏంటి కావ్య, ఏంటి రుద్రాణి చెప్పింది నిజమా, వీడు రేవతి కొడుకా అని చెప్పి అనగానే సైలెంట్ అయిపోతుంది కావ్య. రామ్ చెప్పు, నువ్వన్నా చెప్పు, వీడు ఎవరి కొడుకు? అయినా వీడు కరెక్ట్గా నేను వెళ్ళే గుడి దగ్గరకు వచ్చి తప్పిపోవడం ఏంటి? మీరిద్దరు కూడా అక్కడికి వచ్చారు, ఏదో చేశారు, ఏదో మాయ చేసి వాణ్ణి ఇంటికి చేర్చారు. నిజం చెప్పండి, లేదంటే అస్సలు ఊరుకోను అనగానే, అయ్యో అత్తయ్య, అది వాళ్ళమ్మ రేవతిని కానీ అనగానే, చాలు అంటే మీ ఇద్దరికి ఎలా ఉంది? నేను బాధపడుతుంటే మీకు చూడాలనిపిస్తుందా? వాణ్ణి నేను ఇప్పటి వరకు బయట పిల్లవాడేమోనని ఇంటి వరకు తీసుకొని వచ్చాను. కానీ ఎప్పుడైతే ఆ రేవతి కొడుకుని నిజం తెలిసిందో వాడితో నాకు మాటలేవు, వెళ్ళిపో, తీసుకొని వాడిని బయటకు వెళ్ళండి అని చెప్పి అరుస్తుంది. ఒక్కసారిగా ఫ్రెండు ఫ్రెండు అని చెప్పి స్వరాజ్ అనగానే గుండె లోపల నుంచి ప్రేమ వస్తూ ఉంటుంది ఇక అపర్ణకి. ఫ్రెండు ఇంతేనా, నాకు అన్నం తినిపిస్తున్నావు కదా, ఇప్పుడేమో నన్ను వెళ్ళిపోమంటున్నావేంటి అని చెప్పి చెయ్యి పట్టుకుంటాడు. ఇక వెంటనే మొహం చూడకుండా చెయ్యి విదిలించుకొని, నువ్వు మీ అమ్మలాగే నమ్మించి మోసం చేస్తారు, నువ్వు మీ అమ్మ ఇద్దరు కూడా నమ్మించి మోసం చేసే మనుషులు, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పి సీరియస్గా చెయ్యి విసిరు కొట్టి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే ఇక స్వరాజ్ అయితే బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. నాన్న ఏడవద్దు, ఏడవద్దన్నాను కదా అని చెప్పి ఇక కావ్య దగ్గరకు తీసుకుంటుంది. ఇక రాజు అయితే, అమ్మా ఏంటమ్మా ఇది, వాడు ఎంతైనా ఈ ఇంటి మనవడు, సొంత నీ కూతురు కొడుకే కదమ్మా అని చెప్పి రాజు అనగానే, చూడురా నా కూతురు ఎప్పుడో చచ్చిపోయింది, నా కూతురుకు పుట్టిన వాళ్ళు నాకు ఏమవుతారో కూడా నాకు తెలీదు, అయినా మీరందరూ కలిసి నన్ను ఏమార్చి ఏం చేయాలనుకుంటున్నారు? అది ఎంత మోసం చేసిందో తెలుసా? ఇప్పటి వరకు అది పెళ్లి చేసుకుందని నేను బాధపడుతున్నానని మీరందరూ అనుకుంటున్నారు కదా, కానీ కానే కాదు. వాడు పేదవాడో ఉన్నవాడో ధనవంతుడో దైకుడో ఎవరైనా పర్వాలేదు, కానీ ఒక్క మాట కూడా నాకు చెప్పి కూడా చేసి ప్రతి విషయము చెప్పి చేసే మనిషి ఒక పెద్ద విషయం పెళ్లి విషయం చెప్పా చేయకుండా చేసుకొని వచ్చింది. ఆ విషయం తలుచుకుంటుంటేనే నాకు నరకం కనిపిస్తుంది. అందుకే నేను ఎప్పటికీ దాన్ని నమ్మను, క్షమించను, దాన్ని పంపించేసేయండి అని చెప్పి ఇక వెంటనే కూడా అపర్ణ లోపలికి వెళ్ళిపోతుంది.
ఇక రాజైతే కళావతి గారు పదండి, ఇక వీడిని తీసుకొని ఇక అక్క దగ్గర దించేద్దాము అని చెప్పి అనగానే వెంటనే ఇక రాజ్ కావ్య బాబుని తీసుకొని ఇక వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన వెంటనే కూడా ఇక రుద్రాని అమ్మయ్య నా మనసు ప్రశాంతంగా ఉంది అని చెప్పి అనుకుంటూ ఉంటే ఇటువైపు స్వప్న అటువైపు అప్పు ఇద్దరు కూడా అసలు మీరు ఏం మనుషులండి, అసలు మీకు కొంచెం కూడా ఇంత కూడా అభిమానం లేదా? ఈ ఇంటి ఉప్పు కారం తింటూ ఎప్పటి నుంచో ఇక్కడే కదా తింటూ మెక్కుతూ పెరుగుతున్నారు. కనీసం రేవతి కొడుకని ఈ ఇంటికి ఆంటీ వాళ్ళ మనవడని నిజం తెలిసి చెప్పకుండా ఉంటే మీ సొమ్మేం పోయింది అనగానే ఎవరితో మాట్లాడుతున్నావే? హామా మనిషి రూపంలో ఉన్న రాక్షసి, అందుకే కదా ఎప్పుడు కూడా మనుషులు బాగుంటే ఓర్చుకోలేదు. రేవతి రేవతి వదిన ఈ ఇంటికి ఆడపడుచని ఆవిడ్ని తీసుకుని వస్తే ఈమె ఇక పక్కకి వెళ్ళిపోవాలని కక్ష గట్టి మరీ నిజం చెప్పింది. ఎప్పుడు కూడా మంచి చేస్తే ఆశ్చర్యపోవాలి కానీ చెడు చేస్తే ఆశ్చర్యపోవడం ఏముంది అని చెప్పి అంటుంది స్వప్న. ఏ స్వప్న అనగానే చాలు ఆపండి, అసలు మీరు నిజంగా మనిషేనా మనిషి జన్మలో ఉన్న రాక్షస అని చెప్పి పదవి అప్పు అని చెప్పి ఇద్దరు కూడా వెళ్ళిపోతారు. హా మీరు చాలా దేవతలు మరి, అందుగురించే మీరు చేసేవన్నీ మంచివి, మేము చేసేవన్నీ చెడ్డవి. ఈ రోజు వరకు ఈ ఇంట్లో ఉన్నదే ఆస్తి కోసం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఈ ఇంటికి రానివ్వకుండా చేసిందే నేను. అలాంటిది అది తేరగా పిల్లని తీసుకొని ఇక్కడ సెటిల్ అయిపోతే ఊరుకుంటానా ఏంటి అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటుంది రుద్రాణి. ఇక ఇంట్లో అందరూ కూడా చాలా బాధపడతారు. ఇక సీతారామయ్య ఇక ఇందిరాదేవి అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. చ బావా చెప్పాను కదా బావా, ఏదో ఏదో ఉద్రాంతం ఈ ఇంటికి వస్తుందని, అదే జరిగింది. అపర్ణ దృష్టిలో ఇప్పుడు ఆ స్వరాజ్ కూడా ఇక ఇష్టం లేదు. ఇద్దరికి ఏ రోజుకి కూడా ఇంటికి తీసుకురాను, వాళ్ళిద్దరితో మాట్లాడను అని చెప్పి శపథం చేసింది అపర్ణ. ఇప్పుడు ఇక రేవతి ఇంటికి రాకపోవడమే అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. అదేమీ కాదు చిట్టి, ఖచ్చితంగా తల్లి ప్రేమని ఎవ్వరూ కూడా ఏమీ చేయలేరు. ఈరోజు బాధపడుతుంది, రేపు బాధపడుతుంది, ఎల్లుండు నిజం తెలుసుకొని ఇక రేవతిని ఇంటికి తీసుకొని వస్తుంది. కావ్యరాజు ఇద్దరు ఉండగా మనమేమి బాధపడాల్సిన అవసరమే లేదు అని చెప్పి ఇక మొత్తానికైతే సమర్థింపుగా మాట్లాడతాడు సీతారామయ్య. ఇక ఇక్కడికి వచ్చేస్తే బాబుని తీసుకొని ఇచ్చేసి, అక్క చూసావు కదా ఆ ఇంట్లో ఎందరూ అందరూ ఎంత సంతోషంగా ఉన్నారో, స్వరాజు ఆ ఇంటికి వారసుడు, నువ్వేమీ కూడా భయపడమాకు, ఖచ్చితంగా ఇక ఏదో ఒక రోజు నిన్ను కూడా ఇంటికి తీసుకొని వెళ్తాము. సరే స్వరాజ్ మేము ఉంటామే అని చెప్పి రాజ్ కావ్య బాధపడుకుంటూ వాడిని దించేసి అక్కడ జరిగిన గొడవలేమీ చెప్పకుండా వెళ్ళిపోతారు.
ఇక వెంటనే జగదీషు అలాగే మరొక పక్క రేవతి ఇద్దరూ కూడా ఇక బాబుని పట్టుకొని, అరే నాన్న, ఆ ఇల్లు నీకు నచ్చిందా? ఆ ఇంట్లో వాళ్ళందరూ నిన్ను చూసి ఏమన్నారు నాన్న అనగానే ఏడుస్తూ మాట్లాడతాడు. ఏమైంది నాన్న అనగానే, ఏమైంది అంటావేంటి, అక్కడ ఉన్న నా ఫ్రెండే నా అమ్మమ్మ కదా, మీ అమ్మ మీ అమ్మ అపర్ణనే కదా, నువ్వు ఆ ఫోటో చూసి ప్రతిరోజు ఏడుస్తూ ఉన్నావు, అప్పుడే తెలుసుకున్నాను అందులో ఉన్నది మా అమ్మమ్మేనని. కానీ ఈరోజు అందరి ముందు నా చెయ్యి కూడా వదిలించుకొని వెళ్ళిపోమని చెప్పింది అని చెప్పి ఏడుస్తూ ఉంటాడు. ఒక్కసారిగా రేవతి జగదీష్ ఆశ్చర్యపోతారు. నాన్న ఏం నాన్న అనగానే, నీకు అంకుల్ ఆంటీ ఏమీ చెప్పలేదు, కానీ అక్కడ జరిగింది నేను నీ కొడుకునని తెలిసిపోయింది. ఇక వెంటనే కూడా నాతో ఫ్రెండ్షిప్ కట్ చేసేసి వెళ్ళిపోమని చెప్పింది అనగానే బాధపడుతూ రేవతి ఒక్కసారిగా, అంటే వీడి చిన్ని మనసుకు కూడా గాయమైందనమాట. నేను ఏదైతే జరగకూడదు అనుకున్నానో అదే జరిగింది. మనం జీవితంలో ఎప్పటికీ కూడా దుగ్గిరాల గుమ్మం తొక్కలేము అని చెప్పి బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది రేవతి అయితే. ఇక ఆఫీస్ పని మీద సుభాష్ అయితే వేరే ఊర్లో ఉండి ఇక వేరే ఊరు నుంచి ఆ రోజే బయటికి వస్తూ ఉంటాడు. ఇక సడన్గా పెద్ద వర్షం స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఇక సుభాష్ అయితే ఆ వర్షానికి కారు స్టార్ట్ అవ్వకపోవడంతో టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక క్యాష్ అయితే కారులో అయితే ఉంటుంది. ఇక ఆ క్యాష్ని తీసుకొని ఇక కారులో కూర్చొని ఎంతకీ వర్షం తగ్గట్లేదు, ఈ కారు ఏమో బయటికి రావట్లేదు అని చెప్పి ఇక సిగ్నల్స్ అన్నీ కూడా అక్కడ పని చేయకపోయేసరికి టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక అప్పుడే ఇద్దరు దొంగలైతే ఇక సుభాష్ మీదకి అటాక్ చేస్తారు. డబ్బు కోసం సుభాష్ని ఇక చంపే ప్రయత్నం చేస్తారు. కరెక్ట్గా అదే టైంలో క్యాబ్ వేసుకొని జగదీష్ వస్తూ ఒక్కసారిగా సుభాష్ సుభాష్ని ఇక దొంగలు చంపబోతుండగా వెళ్ళి వాళ్ళిద్దరినీ కొడతాడు. ఇక డబ్బు పట్టుకొని వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ జగదీష్ని ఇక కొట్టబోతూ ఉంటే జగదీష్ అలాగే సుభాష్ ఇద్దరు కూడా దొంగలతో ఇక ఫైటింగ్ చేస్తారు. సుభాష్ని తోసేగానే సుభాష్ ఇక కళ్ళు తిరిగి కింద పడిపోతాడు. ఇక చేతిలో ఉన్న డబ్బులు ఇక ఆఫీస్కు సంబంధించిన గోల్డ్ అంతా కూడా ఇక బ్రీఫ్ కేసులోంచి పట్టుకుపోతూ ఉండగా ఇక జగదీష్ తన ప్రాణాలని కాపా తన ప్రాణాలనే పణంగా పెట్టి ఆ ఇద్దరు దొంగల్ని ఇక పట్టుకుంటాడు. ఇంతలోనే ఇక అందులో ఉన్న ఒక దొంగ జగదీష్ని కత్తితో పొడి చేస్తాడు. ఇక వెంటనే పోలీసులు ఇక అటువైపుగా వస్తూ ఉండటం చూసి రెండు సూట్ కేసులు ఇక వదిలేసి పారిపోతారు. ఇక మొత్తానికైతే అప్పటికే సుభాష్కి మెలకువ వస్తుంది. ఇక వెంటనే చూసేసరికి రక్తం మడుగులో ఇక జగదీష్ కనబడేసరికి జగదీష్ జగదీష్ అని చెప్పి అంటూ ఉంటే మెల్లగా కళ్ళు తెరిచి, చూడండి ఇదిగోండి మీ డబ్బు, ఇందులో ఎంత డబ్బు ఉందో నాకు తెలీదు, కానీ ఈ డబ్బుని కాపాడాను, తీసుకోండి అని చెప్పి అనగానే జగదీష్ జగదీష్ అనే లోపలే పూర్తిగా కళ్ళు మూసేస్తాడు. ఇక వెంటనే హాస్పిటల్లో అడ్మిట్ చేస్తాడు సుభాష్ అయితే.
ఇక హాస్పిటల్ నుంచి కాల్ వస్తుంది రేవతికైతే. వెంటనే ఇక పరుగు పరుగున ఇక పరుగు పరుగు పెట్టుకుంటూ జగ ఏవండి ఏవండి అని చెప్పి హాస్పిటల్కి దగ్గరికి వస్తుంది. ఇంతలోనే అక్కడ జరిగినవన్నీ విషయాలు దుగ్గిరాల ఇంట్లో తెలిసిపోతుంది. వాళ్ళు కూడా ఇక హాస్పిటల్కి స్టార్ట్ అవుతారు. ఇక రుద్రాణి ముందుగానే వాళ్ళందరికంటే ముందుగా ఇక రాహుల్తో పాటు బయలుదేరిపోయి హాస్పిటల్లో ఎవరు లేని టైం చూసుకొని ఇక రేవతి దగ్గరికి వచ్చి, ఏయ్ రేవతి, అసలు నువ్వు మనిషివేనా? నీకు ఎన్నిసార్లు చెప్పాను వీళ్ళు నీ ప్రేమని అర్థం చేసుకోరు, పెళ్లి చేసుకుని వెళ్ళిపోమని. చేసుకున్నావు, మళ్ళీ ఇదే ఊర్లో రావాలా? నీ భర్త అంటే ఇంట్లో ఎవరికీ ఇష్టం లేదు, అందుకే వేరొక వ్యక్తులతో దొంగలతో దాడులు జరిపించారు. వాళ్ళేమీ నార్మల్ మనుషులు కాదు, నరరూప రాక్షసులు. మీ అమ్మ నిన్ను ఇక ఇంట్లో నుంచి వెళ్ళగొట్టింది, నీ కొడుకును కూడా ఇంటికి రాకుండా ఇక దూరంగా పొమ్మని చెప్పింది. నాకు తెలిసి ఇంకా నువ్వు ఇక్కడే ఉంటే రేపు పొద్దున్న నీ కొడుకు కూడా ఏదైనా హాని చేస్తారు. కాబట్టి జగదీష్ని నువ్వు అలాగే బాబు ముగ్గురు కలిసి వేరే ఊరు వెళ్ళిపోండి. ఇదిగో టికెట్స్, ఇందులో కొంత డబ్బుంది, ఎంతైనా ఆ ఇంటికి ఆడపిల్లవి, నువ్వంటే నాకు చాలా ఇష్టం అనగానే ఇక బాధపడుతూ రేవతి అలానే చూస్తూ ఉంటుంది. ఒక్కసారిగా ఇక కావ్య రాజ్ అపర్ణకి చూపిస్తారు. ఇక జగదీష్ హాస్పిటల్లో ఇక సుభాష్ ఇక ఏ బాధపడుకుంటూ తలకి తగల తలకి తగిలిన గాయంతో అపర్ణ అని చెప్పి అనగానే, ఏమండి మీకేమీ అవ్వలేదు కదా అనగానే, ఏమీ అవ్వలేదు కానీ పాపం జగదీష్ అనగానే, జగదీష్కా ఏమైందండి అనగానే ఇక ఐసీయూలోంచి చూడగానే చాలా ప్రాణాపాయ స్థితిలో కనపడతాడు. ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది అపర్ణ. ఏమైంది అపర్ణ, ఏమైంది అని చెప్పి ఇక వాటర్ బాటిల్తో నీళ్ళు ఇవ్వగానే, ఏంటండి ఇదంతా ఎలా జరిగింది, జగదీష్ జగదీష్ ఏంటండి హాస్పిటల్లో అని చెప్పి అనగానే, అదంతా మన తలరాత, జగదీష్కి ఇక చాలా బలంగా గాయాలయ్యాయి, ఇదంతా కూడా నా మూలంగానే అపర్ణ నా ప్రాణాలు కాపాడి తను తను రిస్క్లో పడిపోయాడు. ఇదంతా కూడా రేవతికి తెలీదు. రేవతికి ఈ విషయం తెలిస్తే ఏం జరుగుతుందో ఏమో. రేవతి ఇక జగదీష్ అంటే పంచి ప్రాణాలు అని చెప్పి ఏడుస్తూ ఉంటాడు. ఇక వెంటనే కావ్య ఏమీ అనుకోదు మావయ్య గారు, ఖచ్చితంగా అర్థం చేసుకుంటుంది. జగదీష్ బావకు కూడా జగదీష్ అన్నయ్యకు కూడా ఏమీ జరగదు, మీరు ఊరుకోండి అని చెప్పి అంటూ ఉండగానే ఇక వెంటనే అక్కడికి పరుగు పరుగున రుద్రాణిని తప్పు తప్పించుకొని ఇక లోపలికి వస్తుంది. రేవతి ఇక తన భర్తని ఐసీలో చూసి ఏడుస్తూ ఉంటే సుభాష్ అపర్ణ ఇద్దరు కూడా ఇక అక్కడే నుంచుని ఉంటారు. ఇక వాళ్ళని చూస్తూ, నేను ఈ ఊరు వదిలి వెళ్ళిపోతానమ్మా నాన్న, మీకు ఎలాంటి బాధ కలిగించము, జీవితంలో నా మొహం ఎప్పుడూ కూడా మీకు కనబడదు, నేను తప్పు చేశాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఒక్కసారిగా ఇక సుభాష్ అపర్ణ గుండె చెరువైపోతూ ఉంటుంది. ఇక వెంటనే కూడా రుద్రాణి సైగ చేస్తూ ఉంటుంది. అవును, నువ్వు ఎప్పటికీ కనిపించకపోతేనే బెటర్, వెళ్ళు, నీ కొడుకుని తీసుకొని నీ భర్తను తీసుకొని చూ దూరంగా వెళ్ళిపో అని చెప్పి అనగానే ఇక అపర్ణ ఇక నడుచుకుంటూ వచ్చి ఇక కావ్య ఆశ్చర్యపోతూ ఉంటుంది, అత్తయ్య ఏం చేస్తారో ఏమోనని. ఇక రేవతి అయితే అలానే చూస్తూ ఉంటుంది. ఒకే ఒక్క చాచి చంప దెబ్బ కొడుతుంది. ఒక్కసారిగా రుద్రాణి కింద పడుతుంది. చూడ్డానికి అందరూ కూడా రేవతి మీదకి వెళ్ళిందేమో అనుకుంటారు కానీ అక్కడ జరిగింది ఇక రుద్రాణి చంప చెల్లుమనటం. ఒక్కసారిగా వదినా ఏం జరుగుతుంది వదినా, నన్నెందుకు కొట్టావు అనగానే, నిన్ను కొట్టాలా చంపాలా, నువ్వు నా కూతురికి ఏం చెప్తున్నావు, నా మీద ఏం నూరి పోస్తున్నావు, నా కూతురంటే నాకు ప్రేమ లేదా, తన భర్తని మేం కావాలని చంపేస్తామా, ఏం చేస్తున్నావు, ఇంట్లో ఉంటూనే మాకు మాకు గొడవలు పెడుతూ ఆస్తి కోసం, ఆఫ్టర్ ఆస్తి కోసం ఏకంగా బంధాలనే తెగదెంపేస్తావా అనగానే దెబ్బకి షాక్ అయిపోతుంది. ఏంటి రుద్రాణి గారు, మీ వెనకాలే మేమున్నాము, కానీ మేము ఇక్కడ లేమని మీ ఇష్టం వచ్చినట్టుగా రేవతి వదినకి దుగ్గిరాల కుటుంబం గురించి, సొంత తన కన్న తల్లి గురించి బ్యాడ్గా చెప్తున్నారే, అసలు మీరు మనుషులేనా అనగానే, ఏయ్ కావ్య ఏం మాట్లాడుతున్నావు, సుభాషే ఏదో చేసుంటాడేమో అని అనిపించింది. అన్నయ్య వదినకి ఇక రేవతి ఏమైనా తక్కువ చేసిందా, కావాలని డ్రైవర్ని పెళ్లి చేసుకొని వచ్చింది, అందుకే ఆ కోపంతో తన భర్తని అనగానే చాలు ఆపండి అని చెప్పి గట్టిగా అరుస్తుంది. అమ్మ ఎలాంటిదో నాన్న ఎలాంటి వాడో నాకు తెలీదా, వాళ్ళిద్దరూ ఎంత మంచివాళ్ళో నాకు తెలీదా, నేను వాళ్ళని నమ్మించాను, వాళ్ళు చెప్పినట్టుగా చదువుకోకుండా ప్రేమలో పడి ప్రేమించాను, కనీసం చదువు కంప్లీట్ చేసుకోకుండా మీరు చెప్పినట్టుగా ఇమీడియట్లీగా పెళ్లి చేసుకుని వచ్చాను. కాబట్టి ఏ కన్న తల్లిదండ్రులకైనా బాధ బాధ కలుగుతుంది. ఆ బాధలో భాగమే అమ్మ నన్ను దూరం పెట్టింది. అంత మాత్రమే నా భర్త ప్రాణాలని తీసేంత కసాయిదా నాకు తెలీదా మా అమ్మ గురించి? మా అమ్మ మా నాన్న దేవతలు అనగానే ఇక అపర్ణ సుభాష్ అయితే చాలా బాధపడతారు. రుద్రాణి చేసిన పనికి నా కూతుర్ని ఇంతకాలం ద్వేషించానా అని చెప్పి చాలా బాధపడుతుంది. ఇక వెంటనే ఇక నర్సు రాగానే ఈ లోపల మెలకు వస్తుంది జగదీష్కి. జగదీష్ అయితే కళ్ళు తెరవగానే సుభాష్ సుభాష్ గారు సుభాష్ గారు అని చెప్పి కలవరిస్తూ ఉంటాడు. ఇక వెంటనే సుభాష్ ఎవరు అనగానే నేనే అనగానే లోపలికి రండి అనగానే లోపలికి వెళ్ళగానే మెల్లగా కళ్ళు తెరిచి రెండు చేతులు పట్టుకొని మీవి ఇవి కాళ్ళు కాళ్ళు అనుకోండి, జీవితంలో నేను చాలా పెద్ద తప్పు చేశాను. మీ ఇంట్లో ఉంటూనే మీ అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. అందుకే ఆ భగవంతుడు నాకు ఈ శిక్ష వేశాడు. నేను ఇక చనిపోతాను, ఖచ్చితంగా నాకు తెలుస్తుంది. కానీ మీ కూతుర్ని మాత్రం మీరు ద్వేషించొద్దు, తను అమాయకురాలు. నా తల్లి చనిపోయే ముందు కొడుకు పెళ్లి చూసి చనిపోతాననిందని తాలిబొట్టు కట్టాను తప్ప మిమ్మల్ని ఎదిరించాలని కాదు. ఆ ఇంట్లోనే ఉంటూ మీ చెల్లిగా పెత్తనం చలాయిస్తున్న రుద్రాణి గారు మా పెళ్ళికి ఒక కారణం. కానీ అన్ని విషయాల్లో సపోర్టుగా ఉంటానని చివరికి మమ్మల్ని ముంచేశారు. ఇప్పుడు నా మూలంగా మీ కూతురు జీవితాంతం ఒంటరిదైపోతుంది, తనని మాత్రం క్షమించండి అనగానే మీ నువ్వు ఏ తప్పు చేయలేదు జగదీష్, నేను నిన్ను క్షమించడం ఏంటి? నిజానికి మేమే నిన్ను అపార్థం చేసుకున్నాం. ఇంత మంచి మనసున్న నిన్ను దూరం పెట్టాము. ఈ రోజు నుంచి నువ్వు నా కూతురు ఇద్దరు కూడా మా ఇంట్లోనే ఉండాలి. మీకు ఈ కష్టాలు ఇవన్నీ కూడా వద్దు. నువ్వేమీ చనిపోవు, ఆ దేవుడు నీ ఎందున్నాడు అని చెప్పి సుభాష్ అంటాడు. ఇక డాక్టర్ రావడంతో ఇక వెంటనే కూడా ఇక సుభాష్కి ఒక సర్జరీ అయితే జరుగుతుందని చెప్పేసరికి ఇక రేవతి బాబు బాధపడుతూ ఉంటారు. అపర్ణ ఇక తల్లి కొడుకుల్ని ఇద్దరిని కూడా దగ్గరకు తీసుకుంటుంది. ఇక అపర్ణ అయితే రేవతిని దగ్గరకు తీసుకొని ఒక తల్లిగా ఓదారుస్తూ ఉంటే కావ్యరాజ్ ఇద్దరు కూడా చాలా ఎమోషనల్ అయిపోతారు. ఇన్ని సంవత్సరాల తర్వాత తన కూతుర్ని తను దగ్గర తీసుకునేసరికి ఇందిరాదేవి సీతారామయ్య కూడా చాలా ఎమోషనల్ అయిపోతారు. రుద్రాణి మాత్రం మొహం అంతా మార్చుకుని ఇక చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే సర్జరీ పూర్తవుతుంది. ఇక డేంజర్ అయితే లేదని, తను క్షేమంగా ఉన్నాడని డాక్టర్లు అయితే చెప్పేసరికి ఇక అందరూ కూడా రిలీఫ్ అయిపోతారు. ఇక వెంటనే రుద్రాణి మెల్లగా ఇక బయటికి వెళ్ళిపోబోతూ ఉంటే ఆగు రుద్రాణి అని చెప్పి అరుస్తుంది అపర్ణ. ఏంటి వదినా ఏమైంది అలా అరిచావు? జగదీష్ బాగానే ఉన్నాడంట కదా అనగానే వాళ్ళందరూ బాగానే ఉన్నారు, కానీ నీవే బాగాలేదు. ఇంట్లో ఇంతకాలం ఉంటూ మా వెనకాలే గోతులు తవ్వుతూ చివరాఖరికి మనుషుల ప్రాణాలతో నువ్వు ఈ రకంగా ఆటలాడుతూ ఉన్నావంటే నువ్వు ఎంతటికైనా సాహసిస్తావు. నా అల్లుడు జగదీష్, నా కూతురు రేవతి, నా మనవడు స్వరాజ్, వీళ్ళ ముగ్గురిని నాకు కానివ్వకుండా దూరంగా వెళ్ళిపోయేలాగా చేశావు కాబట్టి నిన్ను క్షమించనే క్షమించను అనగానే, వదినా నేనేం తప్పు చేయలేదు, పెళ్లి చేసుకుంటుందంటే సరే అన్నాను అనగానే చాచి చంప పగలగొడుతుంది. నా కూతురు గురించి నాకు తెలీదా? నా కూతురు పెళ్లి టైంలో చదువుకుంటుంది, భయపడింది, తల్లిదండ్రులకి చెప్పలేను చదువుకుంటాను అంటే ఒక పెద్దగా నువ్వు ఏం సలహా ఇవ్వాలి? చదువుకొని కంప్లీట్ చేసుకొని వచ్చి చెప్పాలి. ఏ విషయమూ చెప్పకుండా అవతల నా కూతురి పెళ్ళి జరిపించి ఇక్కడికి వచ్చి ఏమీ తెలియనట్టు నా కూతురు మీదవన్నీ లేనిపోనివి ఈ పదిహేను సంవత్సరాల్లో నువ్వు నాకు ఎన్ని ఎక్కిచ్చావో నాకు తెలీదా? ఎవరికి చెప్తున్నావు కహాని అనగానే ఇక వెంటనే ఇందిరాదేవి, ఆగు అపర్ణ, ఇంతకాలం ఈ రుద్రాని ఎన్ని చేసినా ఏదో సహ ఏదో టయానికి పక్కన పెట్టేస్తూ వచ్చాను. కానీ ఇది ఎంతకు తెగించింది. నా మనవరాల్ని, నా ముదు మనవణ్ణి పూర్తిగా ఈ ఊరు వదిలి వెళ్ళిపోమని టిక్కెట్లే బుక్ చేసుకొని తెచ్చింది అంటే ఇది సామాన్యురాలు కాదు. అందుకే నేను ఈరోజు చెప్తున్నాను రుద్రాణి, నువ్వు మా ఇంట్లో ఉండడానికి వీల్లేదు, నీకు ఈ ఇంటికి సంబంధమే లేదు, వెళ్ళిపో వెళ్ళిపో అని చెప్పి ఇక రుద్రాణినైతే శాశ్వతంగా బయటికి గెంటేస్తారు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే ఇక్కడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Bye, take care, thank you for watching.